హాయ్ ఫ్రెండ్స్, ఈ అంతులేని అంతరిక్షంలో మన చూపు ప్రతి ఒక్క సాంకేతిక పురోగతితో మరింత లోతుగా ముడిపడి ఉంటుంది. ఆస్ట్రోనామికల్ వస్తువులపై మన అవగాహనను మెరుగుపరుచుకుంటూ కొత్త అద్భుతాలను బహిర్గతం చేస్తుంది. ఇక legacy survey of space and time LSST camera అభివృద్ధితో మనం ఆస్ట్రోనామికల్ పరిశోధనలో కొత్త శకాన్ని చూడబోతున్నాం. ఇక ఇది మానవ చరిత్రలో ఇప్పటి వరకు అభివృద్ధి చేయబడిన అత్యంత శక్తివంతమైన ఇమేజింగ్ పరికరంగా పరిగణించబడుతుంది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ కెమెరా తయారీ మరియు ఆస్ట్రోనామికల్ పరిశోధన ఇంకా దాని రూపాంతర ప్రభావం వెనుక ఏం జరుగుతుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వెరాసి రూబిన్ అబ్జర్వేటరీ చిలీలో ఉంది. ఇక దీన్ని గతంలో లార్జ్ సినాప్టిక్ సర్వే టెలిస్కోప్గా పిలిచేవారు. ఇది ఆస్ట్రోనామికల్ శాస్త్రంలో ఒక భారీ ఒప్పందం. దీనికి నేషనల్ సైన్స్ ఫౌండేషన్ NSF మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీ DOE నిధులు సమకూరుస్తుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉంది. ఇక ఈ అబ్జర్వేటరీ భూ ఆధారిత ఆస్ట్రోనామికల్ శాస్త్రానికి అధిక ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్ట్. ఇది సిమోని సర్వే టెలిస్కోప్ను కలిగి ఉంది. ఇక 2024 నుండి 10 ఏళ్ల పాటు ఆప్టికల్ కాంతిలో కనిపించే ఆకాశాన్ని ఇది క్షుణ్ణంగా సర్వే చేయబోతుంది. ఇక legacy survey of space and time LSST అని పిలువబడే ఈ ప్రాజెక్ట్ ప్రాథమికంగా ఆకాశం యొక్క అధిక నాణ్యత సర్వే ద్వారా ఇది గణనీయమైన 500 పెటాబైట్ చిత్రాలు మరియు పరిశోధన డేటాను రూపొందించగలదని భావిస్తున్నారు. ఇక ఈ సేకరణ కాలక్రమేణా విశ్వం యొక్క అలంకరణ మరియు అభివృద్ధి గురించి అవసరమైన ప్రశ్నలను అధ్యయనం చేయడానికి శాస్త్రవేత్తలను అనుమతిస్తుంది. ఇక టెలిస్కోప్ యొక్క సంచలనాత్మక భాగాలలో ఒకటే ఈ LSST camera. ఇది స్లాక్ నేషనల్ యాక్సలరేటరీ ల్యాబొరేటరీ మార్గదర్శకత్వంలో 2015 మొదటి నుండి నిర్మించబడుతుంది. ఇక అబ్జర్వేటరీ డిప్యూటీ డైరెక్టర్ మరియు కెమెరా ప్రోగ్రామ్ లీడర్గా స్లాక్ ప్రొఫెసర్ ఆరోన్ రూడ్మన్ ఈ ప్రాజెక్టులో కీలకమైన ఆటగాడు. రూబిన్ అబ్జర్వేటరీ LSST camera అతిపెద్ద డిజిటల్ కెమెరాగా గిన్నిస్ వరల్డ్ రికార్డును కలిగి ఉంది. ఇక అక్టోబర్ 26, 2022న కాలిఫోర్నియాలోని ఫాలో ఆల్టోలోని స్లాక్ నేషనల్ యాక్సలరేటర్ ల్యాబొరేటరీ ఈ భారీ కెమెరాను బయటపెట్టింది. ఇక దీన్ని 2024లో అబ్జర్వేటరీలోని సిమోని సర్వే టెలిస్కోప్లో ఇన్స్టాల్ చేయబోతున్నారు. ఇక ఈ LSST camera 6200 పౌండ్ల బరువు ఉంటుంది. భారీ ఆప్టికల్ ఇమేజర్ విస్తృత క్షేత్ర పరీక్షలను నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకుంది ఈ కెమెరా. ఇక అల్ట్రావైలెట్ నుండి సమీప ఇన్ఫ్రారెడ్ వేవ్ లెంగ్త్స్ వద్ద ఉన్న కాంతిని క్యాప్చర్ చేస్తుంది. దీని విస్తృతమైన వీక్షణ ఆస్ట్రోనామికల్ వస్తువుల వివరణాత్మక ఇమేజింగ్ను అందిస్తుంది. ఇక ఇందులో ఇది ఫోకల్ ప్లేన్ను కలిగి ఉంది, అంటే కెమెరా లోపల ఒక ఫ్లాట్ ఉపరితలం ఉంటుంది. ఇక్కడ కాంతి కిరణాలు ఫోకస్ చేయబడిన ఇమేజ్ని రూపొందించబడుతుంది. ఇక ఇవి 189 సెన్సార్లతో నిశితంగా నిర్వహించబడ్డాయి. ఇక ఈ అత్యాధునిక కెమెరా 100 డిగ్రీల సెల్సియస్ వద్ద కూడా ఉత్తమంగా పనిచేస్తుంది. ఇది ఇమేజ్ యొక్క నాయిస్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక 3.2 గిగాపిక్సెల్ల పరిమాణంలో ఉన్న సెన్సార్ల సంఖ్య అసాధారణమైన ఖచ్చితత్వంతో డేటాను క్యాప్చర్ చేస్తుంది. ఇది 5 ఆన్బోర్డ్ ఫిల్టర్లతో రంగుల రత్నంలా తిరిగే మెకానిజం కలిగి ఉంటుంది. ఆస్ట్రోనామికల్ శాస్త్రవేత్తలు కూడా 2 నిమిషాల్లోపు ఈ ఫిల్టర్లను వేగంగా మార్చగలరు. ఇక డౌన్ టైం మరియు నిర్వహణ అవసరాలను తగ్గించేటప్పుడు ఈ విప్లవాత్మక కెమెరా అత్యంత అధిక నాణ్యతతో ఆస్ట్రోనామికల్ డేటాను అందించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇక ఆకాశంలో ఆస్ట్రాయిడ్స్, తోకచుక్కలు మరియు నక్షత్రాల వంటి అనేక కదిలే వస్తువులు ఉన్నాయి. ఇవి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు వాటి స్థానాలను కాలక్రమేణా మార్చుకుంటాయి. సాధారణ హెచ్చుతగ్గులు లేదా నోవా మరియు సూపర్నోవా వంటి సంఘటనలు వంటి వివిధ కారణాల వల్ల నక్షత్రాల ప్రకాశం కూడా మారుతుంది. ఇక ఈ శక్తివంతమైన LSST కెమెరాను ఉపయోగించి రాత్రిపూట ఆకాశం యొక్క చిత్రాలను క్రమం తప్పకుండా క్యాప్చర్ చేయడం ద్వారా ఆస్ట్రోనామికల్ శాస్త్రవేత్తలు ఈ కదలికలను పర్యవేక్షించగలరు. ఇక వారు ఆకాశం యొక్క ప్రకాశంలో మార్పులను కూడా పర్యవేక్షించగలరు. ఇక ఇది దాగి ఉండగల దృగ్విషయాలను కూడా బహిర్గతం చేస్తుంది. ఇక ఈ LSST camera dark energy మరియు డార్క్ మ్యాటర్ను అధ్యయనం చేయడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. డార్క్ ఎనర్జీ విశ్వాన్ని వేగంగా విస్తరిస్తుంది, కానీ అది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. డార్క్ మ్యాటర్ విశ్వంలో 85% ఉంటుంది, కానీ అది కనిపించదు, కాబట్టి దాన్ని గుర్తించడం చాలా కష్టం. ఇక అబ్జర్వేటరీ దాని 189 సెన్సార్లను ఉపయోగించి నిర్దేశించని కాస్మిక్ ప్రాంతాలలోకి ప్రవేశించడం ద్వారా బిలియన్ల గెలాక్సీలను క్యాప్చర్ చేయాలని భావిస్తుంది. ఇక దాని అసామాన్యమైన ఫోటోగ్రఫిక్ సామర్థ్యాలతో కాస్మోస్లో ప్రత్యేకమైన అంతర్దృశ్యాలను అందించడం ద్వారా LSST camera game చేంజర్గా మారబోతుంది. ఇక రోజు రోజుకి భూమిపై అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.